Hi friends, welcome to Sowji's Kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. సో దేవి కోసం ప్రసాదం అయితే టెంపుల్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే పులిహోరని తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే కుక్కర్లో రైస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే నేను 2 కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను కదా, మంచిగా వాష్ చేసుకొని ఒక కప్పు రైస్కి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా మీరు ఒక కప్పు తీసుకుంటే దానికి 2 కప్పులు యాడ్ చేసుకోవాలి. అలాగే 4 కప్స్ తీసుకుంటే 8 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా ఇప్పుడు మంచిగా వాటర్ అయితే 4 కప్స్ వరకు యాడ్ చేసుకున్నాను కదా, ఇందులోనే 2 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇష్టం లేకపోతే మనం చింతపండు రసంలో వేసినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇప్పుడైతే వేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మనకి మంచిగా రైస్ అనేది కుక్ అయిపోతుంది. అస్సలు ముద్ద అనేది కూడా అవ్వదనమాట, పర్ఫెక్ట్గా అవుతుంది. సో ఈ లోపల మనం చింతపండుని తీసుకొని ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో వేసుకుంటే మంచిగా మనకి జ్యూస్ అనేది వస్తుంది కదా. ఈ విధంగా జ్యూస్ని మొత్తం తీసుకొని తర్వాత ఒక చిన్న కడాయిలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం మనకి రైస్కి ఎంత కావాలో సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇది మంచి దగ్గరగా అయినంత వరకు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ రైస్లో మనం పసుపు అయిపోతే ఈ టైంలో యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే రైస్ అనేది మంచిగా కుక్ అయిపోయింది. అలాగే నేను పచ్చి శనగపప్పు వేసాను కదా, అది కూడా కుక్ అయిందా లేదా అనేసి చూస్తున్నా అన్నమాట. సో ఫైనల్గా పచ్చి శనగపప్పు కూడా మంచిగా కుక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లోకి వేసుకొని మంచిగా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులోనే మనం కొంచెం అల్లం ముక్కలు అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే నిమ్మకాయ రసాన్ని తీసుకొని ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా ఈ రైస్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు జ్యూస్ అయితే తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే 1 వీక్ వరకు మనం స్టోర్ చేసుకొని ఎప్పుడైనా మనం పులిహోర తినాలనిపిస్తే రెడీగా చేసుకోవచ్చు. ఇది కూల్ అయిన తర్వాత మాత్రమే చేసుకోవాలి, లేదంటే రైస్ అనేది మెత్తపడిపోతుంది. తర్వాత తాలింపు కోసం పల్లీలు అలాగే కాజు, కరివేపాకు, పచ్చిశనగపప్పు అన్నీ రెడీగా పెట్టాను. ఇప్పుడైతే కడాయిని తీసుకొని అందులో కొంచెం యాడ్ చేసుకున్నాను. ఆయిల్ని యాడ్ చేసి ముందుగా పచ్చి శనగపప్పుని యాడ్ చేసా. తర్వాత పల్లీల్ని యాడ్ చేసి రెండు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం మినపగుళ్ళని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ మూడు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆవాలు అలాగే జీలకర్ర వేసుకుంటాను అనమాట. ముందుగా వేసేస్తే వాటితో ఫ్రై అవ్వవు కదా, మాడిపోతాయి. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు వేసుకొని తర్వాత కొంచెం పచ్చిమిర్చిని అలాగే అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసా. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 2-3 ఎండుమిర్చి అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత కొంచెం కాజుని యాడ్ చేసుకున్నా. మంచిగా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేశాను అనమాట. ఇంగువ వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇవంతా ఫ్రై అయిపోయి మనం రైస్లోన ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కలుపుతున్నప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ పులిహోర అనేది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.